హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి ఇచ్చే బాలామృతంతో కేక్ చేసి చూపిస్తానండి బాలామృతం పౌడర్ ని డైరెక్ట్ గా అలాగే తినాలంటే తినబుద్ధి కాక చాలా మంది పడేస్తూ ఉంటారు అలా పడేయకుండా ఇలా సింపుల్ గా కేక్ చేసుకోండి చాలా చాలా బాగుంటుంది కేక్ చేసుకోవడానికి ఎగ్ కానీ ఓవెన్ కానీ బీటర్ కానీ ఏమీ అవసరం లేదండి చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా అంతకంటే ముందుగా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీ వరకు రావాలంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి దట్ నేను ఇలా వీడియోను అప్లోడ్ చేయంగానే మీకు అలా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది మీరు వీడియోని మిస్ కాకుండా చూసేయొచ్చు అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది సోది చెప్తుంది అనుకోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి స్టార్ట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి ఫస్ట్ కేక్ చేసుకోవటానికి అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే బాలామృతం పౌడర్ని ఏదైనా ఒక కప్పు నిండుగా కొలుచుకొని మిక్సీ జార్లో వేసుకోండి ఇక్కడ నేను కాస్త పెద్ద కప్పుతోనే తీసుకున్నానండి అలాగే మిక్సీ జార్లోకి సేమ్ కప్పుతో పావు కప్పు షుగర్ వేసుకోవాలి అంటే మనకు పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు అందులోకే ఒక మూడు యాలుక్కాయలు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీ కనుక సరిగ్గా తిరగకపోతే ఊన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి ఇప్పుడు ఆ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగు ఇంకా పావు కప్పు పాలు వేసుకోవాలి ఇక్కడ పచ్చి పాలైనా పర్వాలేదు లేదంటే కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు అలాగే ఒక చిన్న స్పూన్ బేకింగ్ పౌడర్ అదే స్పూన్తో ఒక అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి ఒకవేళ మీరు తీసుకునే స్పూన్ పెద్దదైతే కనుక అర స్పూన్ బేకింగ్ పౌడర్ పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి సరిపోతుంది ఇప్పుడు వీటన్నింటినీ పిండిలో కలిసిపోయేలాగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి ఏ కేక్ చేసేటప్పుడైనా పిండిని ఒకటే డైరెక్షన్లో కలుపుకున్నామంటే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది విస్కర్తో పెరుగులో ఉండే గడ్డలు మొత్తం బాగా కరిగిపోయేలాగా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉన్నారంటే పెరుగు మొత్తం ఇలా బాగా కరిగిపోతుంది ఇప్పుడు అందులోకి సేమ్ కప్పుతో పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి ఇక్కడ ఆయిల్ ప్లేస్లో రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్నైనా లేదంటే నెయ్యినైనా వేసుకోవచ్చు ఇంకా ఆయిల్ మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలండి కేక్లోకి చెనక్కాయ్ నూనె ఇలాంటి ఫ్లేవర్ ఉండే ఆయిల్లో అస్సలు పనికిరావు అనమాట కేక్ అదే స్మెల్ వస్తూ ఉంటుంది ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కూడా మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి మొత్తం కలిపేసుకున్న తర్వాత పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది మీరు ఇదే కొలతలతో తీసుకున్నారంటే కేక్ పర్ఫెక్ట్గా వస్తుందనమాట ఇప్పుడు కేక్ని ఏ గిన్నెలో బేక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె మొత్తానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇలా గిన్నె మొత్తానికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో లైట్గా గోధుమ పిండి చల్లుకొని గోధుమ పిండి మొత్తం ట్రేక్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా డస్టింగ్ చేసుకోవాలి ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు అలాగే మీ దగ్గర ఇలా కేక్ చేసుకునే గిన్నె ఏమీ లేకపోతే కనుక ఇంట్లో అడుగున ఫ్లాట్గా ఉండే స్టీల్ గిన్నెల్లో అయినా లేదంటే సిల్వర్ గిన్నెల్లో అయినా చేసుకోవచ్చు కేక్ టిన్ మొత్తానికి ఇలా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలి ఆ తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ గిన్నెని నేలకేసి ఒక రెండు మూడు సార్లు లైట్గా కొట్టినట్టు చేయండి అలా చేసుకుంటే పిండి మధ్యలో లమ్స్ ఏమి లేకుండా మొత్తం నీట్గా సెట్ అయిపోతుంది ఇప్పుడు పైనుంచి మీకు ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ అయితే పూర్తిగా ఆప్షనల్ అనమాట ఉంటే వేసుకోవచ్చు లేదంటే లేదు ఇప్పుడు ఈ కేక్ టిన్ని ముందుగానే పదహైదు నిమిషాల పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టుకోవాలి ఇక్కడ నేనైతే ఫస్ట్ స్టవ్ పైన అడుగున మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని దాని లోపల ఒక గిన్నెని బోర్లా పెట్టేసుకున్నాను అనమాట ఒకవేళ మీ దగ్గర ఏదైనా స్టాండ్ ఉంటే కనుక స్టాండ్ కూడా పెట్టుకోవచ్చు ఇంకా అడుగున గిన్నెలో నీళ్లు కానీ ఇలా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి కేకు గిన్నెకొచ్చే వేడికే దాని అంతటా అదే చక్కగా ఉడికిపోతుంది అనమాట ఇలాంటి కేకులు లాంటివి చేసుకున్నప్పుడు ఏదైనా ఒక గిన్నెని సపరేట్గా పెట్టేసుకోండి సో దట్ ఇంట్లో ఎప్పుడు కేకులు ప్రిపేర్ చేసుకోవాలన్నా అదే గిన్నెను వాడుకోవచ్చు మనం కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నెను పెట్టుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని పైనుంచి మూత పెట్టేసి ముప్పై నిమిషాల పాటు బేక్ అవన్ ఇవ్వాలి ఇక్కడ నేను ముప్పై నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకుంటున్నాను ఫస్ట్ సైడ్లో అయితే చెక్ చేసుకున్నాను సైడ్లో అమ్మటైతే టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందనమాట అదే టూత్పిక్ని మధ్యలో పెట్టి చూస్తే లైట్గా అంటుకొని వచ్చినట్లు వచ్చిందనమాట సో మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకున్నానండి ఇక్కడ టైమింగ్ పర్ఫెక్ట్గా చెప్పాలంటే కష్టం అండి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా బేక్ అనమాట అది మీరు పెట్టుకునే మంటని బట్టి అలాగే కొన్ని కొన్ని స్టవ్లను బట్టి కూడా ఉంటుంది సో ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఇలా మధ్య మధ్యలో టూత్పిక్తో గుచ్చి చూసుకుంటూ ఉండండి టూత్పిక్కి ఏమి అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు ఇక్కడ చూస్తున్నారు కదా మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చెక్ చేసుకున్నానండి ఏమీ అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేసింది సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కేక్ గిన్నెని ఎమ్మటే బయటకు తీసేసుకోవాలి అందులోనే వదిలేశారంటే కేక్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి సో ఎమ్మటే బయటకు తీసేసుకొని చల్లారనివ్వండి కేక్ మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ కత్తితో ఇలా సైడ్ అంచులన్నీ లూజ్ చేసేసుకోండి ఆ తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి ఇలా రివర్స్లో బోర్లించి పైనుంచి లైట్గా తట్టారంటే ఈజీగానే వచ్చేస్తుందండి చూస్తున్నారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ కూడా సూపర్గా ఉంది ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా కేక్ ఎంత స్పంజీగా వచ్చిందనేది ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది బాలామృతం పిండితోనే బెల్లంతో కూడా చేసుకోవచ్చు బెల్లంతో కావాలంటే కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ